కొంచెం ఏదైనా కానీ సమస్యలు వస్తాయేమో అని ఊహించినాం ఓట్ల సందర్భంగా కానీ మీ గ్రామంలో నాయకులైతేనేమి అయితేనేమి అందరూ కూడా బాగా సహకరించి ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేటట్టు చేసినందుకు మరొకసారి పోలీస్ శాఖ తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఇప్పుడు మీరు న్యూస్ చూస్తుంటారు పేపర్ చదువుతుంటారు రకరకాల ప్రాంతాల్లో మనకు చాలా అల్లర్లు చెల్లరగినాయి తాడపత్రి అయితే పల్నాడులో మాచర్లు అయితేనేమి తిరుపతిలో అయితేనేమి అది రకరకాల కారణాల వల్ల ఆ ప్రాంతాల్లో ఆవేశాలకు లోనైపోయి లాస్ట్ పరిస్థితి ఎట్లయిందంటే సామాన్య ప్రజలు బయటికి రాలేని పరిస్థితి ఏర్పడింది ఆ విధంగా ఉండేందువలన రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎలక్షన్ కమిషన్ కొన్ని నియమ నిబంధనలు ఏర్పాటు చేసింది మనకు వచ్చే నెల పదో తేదీ వరకు అంటే జూన్ పదో తేదీ వరకు కూడా సభలు కానీ సమావేశాలు కానీ గుంపులు గుంపులుగా ఉండడం కానీ గుంపులు గుంపులుగా టౌన్లోకి రావడం కానీ ఎందుకంటే అవన్నీ మీకు తెలియవు ఏదో పది మంది వస్తారు టౌన్లోకి ఆ విధంగా రావుడు ముఖ్యంగా మనకు నాలుగో తేదీ ముఖ్యంగా ఒకటో తేదీ ఎందుకు ఒకటో తేదీ చెప్పండి ఎవరన్నా ఒకటో తేదీ నుంచి మనం ఎందుకు జాగ్రత్తగా ఉండాలి చెప్పండి మనకు చిట్ట చివరి దశ ఎన్నికలు భారతదేశంలో ఏడు దశల్లో ఎన్నికలు జరిగినాయి మనకు నాలుగో దశ జరిగింది ఇంకా రెండు ఈ ఈరోజు ఆరో దశ అయిపోయింది ఇంకొక దశ ఉంది ఏడో దశ ఏడో దశ ఒకటో తేదీ అయిపోతుంది అయిపోతారా ఏమొస్తాయి టీవీలలో అంతా ఎగ్జిట్ పోల్స్ ఎగ్జిట్ పోల్స్ వస్తాయి అంటే ఊహిస్తారు ఆ పార్టీ గెలుస్తుంది ఈ పార్టీ గెలుస్తుంది వాళ్ళకి సీట్లు వస్తాయి వీళ్ళకి సీట్లు వస్తాయి ఆ రాష్ట్రంలో వాళ్ళ అధికారంలోకి వస్తారు ఈ రాష్ట్రంలో వీళ్ళ అధికారంలోకి వస్తారని వాళ్ళు రకరకాల ఊహలు వేస్తారు అప్పటి నుంచి కూడా మనం అంతా కూడా గ్రామంలో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి బెట్టింగ్ బెట్టింగ్లు కావచ్చు లేకపోతే విజిల్స్ చేయడము క్యాకలు వేయడము టపాకాయలు కావడము ఇవన్నీ కూడా అంటే అప్పుడు ఒకప్పుడు అవన్నీ చేస్తే నేరం కాదు టపాకాయలు కాల్చినారు మీరంతా చూసింటారు ఊరేగించినారు అదంతా నేరం కాదు కానీ రాష్ట్రంలో నెలకొన్న ప్రత్యేక పరిస్థితుల దృష్టి ఎక్కడో రెండు మూడు సార్లు జరిగింది కానీ వాళ్ళు అట్టు ఉండదు కదా ఆ ఊర్లకే కాదు అన్ని ఊర్లకు నియమ నిబంధనలు ఒకటే పెట్టేశారు టపాకాయలు కావకూడదు సభలు సమావేశాలు ఉండకూడదు గుంపులు గుంపులుగా జనాలు ఉండకూడదు ఇదంతా కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా వర్తింపజేసినారు ఆ విధంగా ఎక్కడెక్కడైతే జనాభా ఎక్కువ ఉందో ఆ గ్రామాల్లో మేము కూడా ప్రజలకు తెలియజేస్తే బాగుంటుంది ఎందుకంటే ఒకవేళ చట్టం దృష్టిన తెలిసి చేసినా తెలియజేసినా అది నేరం అవుతుంది నాకు తెలుసు సార్ గుంపులు నలుగురు ఉంటే నేరం అనేది నాకు తెలియదు అంటే ఒప్పుకోరు ఇంకా నేరం అంటే నేరమే అంతే అప్పుడు మీరు గ్రామ పెద్దలు కావచ్చు పిల్లలు కొంత గ్రామస్తులు మీ పిల్లలు కూడా ఆ నాలుగు రోజులు సమయం ఆ రెండు రోజులు ఊరుకుంటే ఇంక అయిపోయింది అంతే ఇప్పుడు ఎలక్షన్లో నిలబడినాక ఒకరు గెలిచాలా ఊరు ఓడిపోవాలి అంతే కదా అందరూ అయితే గెలిచలేరు కదా పది మంది పోటీలో ఉన్నారు పది మంది గెలుస్తారా దైవాధీనం అదృష్టం ఊరుకుంటే వాళ్ళు గెలుస్తారు ఊరు ఇద్దరు అందరు మీద తొమ్మిది మంది ఓడిపోయేటోళ్ళే కదా ఒకరే కదా గెలిచేది పది మంది పోటీలో ఉంటారు మనకు ఒకరే గెలుస్తారు అది ఎవరు గెలిచినా మనము మన ఊరు మనము మన కుటుంబాలు మన ప్రాంతం ప్రశాంతంగా ఉండాలా మనమంతా కూడా దానికి ఏదైనా ఎవరైనా ఊరు అట్టాయిట్ అంటే మీరే గ్రామస్తులు చెప్పుకుంటే మంచిది పోలీస్ స్టేషన్ ఊరికి వచ్చి పోలీసులు వచ్చి ఇదంతా అవసరం లేదు గ్రామంలో నలుగురు పెద్దలు దండిస్తే అడికి అయిపోతుంది అంటే సమస్య ఒకవేళ అప్పుడు మా దగ్గరికి వస్తే మేము కానీ వాళ్ళు దాన్ని ఏ విధంగా చేయాలా కేసు కట్టాలన్నా తీసుకుని స్టేషన్లో పెట్టాలన్నా ఆ సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి మనుషులను బట్టి ఏర్పాటు చేస్తాం మరొకసారి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ దీనికి వచ్చే నాలుగో తేదీ ఒకటో తేదీ నుంచి ఒకటో తేదీ ఆ రోజు వస్తాయి ఎవరు గెలుస్తారు ఎవరు భారత సంబంధం లేకుండా ఎవరెవరు గెలుస్తారు ఎవరి పని వాళ్ళు తప్పదు కదా ఎవరు గెలిచినా మన పని మనం తప్పదు మన బాధ్యత మనం నెరవేర్చుకుంటే పోతుంటాల్సిందే అది ఎంత తాత్కాలికమంతే ఆ రోజు ఏదో రోజు చెప్పి మాట్లాడుకుంటాం పోతుంటాం అంతే అది అట్లే ఉండాలా ఎన్నికలు అనేది వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి అంతే కదా అదేంటి మన గ్రామంలో మీరు రేపు పొద్దున ఎదురెదురుగుతారు ఒకేరు మొదలూ తీసుకోవాల మనంతా ఒకే గ్రామంలో గ్రామం ఇంత పెద్ద గ్రామం